Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chiranjeevi ఆనాడే తమ్ముడి వ్యాఖ్యలపై నోరు విప్పి ఉంటే? చిరంజీవి ఏ ఉద్దేశంతో లేఖ రాశారో కానీ ఆ లేఖ తరువాత ఏపీ రాజకీయాలలో ప్రకంపనలే పుట్టుకొస్తున్నాయి. బాలయ్య తనను నిండు అసెంబ్లీలో సెటైరికల్గా విమర్శించడం మీద చిరంజీవి విదేశాలలో ఉండి కూడా ఒక సుదీర్ఘమైన లేఖ రాశారు. ఆ లేఖలో ఆయన ఇచ్చిన క్లారిటీ ఇప్పుడు కూటమికి ఇరకాటంగా మారింది. వైసీపీకి మాత్రం ఫుల్ జోష్ ఇచ్చినట్లయింది. అంతే, చిరంజీవి వైసీపీ వారైపోయారు. ఆయన తాజాగా ఇచ్చిన స్పష్టతతో వైసీపీ నేతలంతా ఖుషి అవుతూనే ఐదేళ్లుగా తమ అధినాయకుడు జగన్ తాము నిందలు మోస్తున్నామని వాపోయారు. అప్పుడే దీని మీద వివరణ ఇచ్చి ఉంటే చాలా మంది నోళ్లు మూతలు పడేవని అంటున్నారు. ys jagan తన ఇంటికి megastar chiranjeeviని ఆహ్వానించారని, సొంత అన్నయ్యగా చూసుకుని మర్యాద చేశారని మాజీ మంత్రి పేర్ని నాని గుర్తు చేశారు. ఆ తరువాత సినీ ప్రముఖులు అంతా కలిసి వస్తే వారి సమస్యల పరిష్కారానికి ఎంతో శ్రద్ధ పెట్టి పనిచేశారు అని పేర్ని నాని చెప్పారు. ఇన్ని చేసినా చిరంజీవిని జగన్ అవమానించారు అని తప్పుడు ప్రచారం పుట్టించారని పేర్ని నాని మండిపడ్డారు. ఎట్టకేలకు ఇప్పుడు చిరంజీవినే స్వయంగా ఆనాడు ఏం జరిగింది అన్నది బయటపెట్టారని చెప్పారు. దాంతో జగన్ ఎలాంటి వారు అన్నది తెలిసిందని చెప్పారు. తన అన్నయ్యను జగన్ తక్కువ చేసి చూశారని, అమర్యాదగా వ్యవహరించారని pawan kalyan గత కొన్నేళ్లుగా విమర్శలు చేస్తూ వచ్చారని, అయితే ఈ తరహా విమర్శల మీద చిరంజీవి ఆనాడే చెక్ పెట్టేలా వివరణ ఇచ్చి ఉండాల్సిందని పేర్ని నాని అన్నారు. అప్పుడు పవన్ వంటి వారు నోళ్లు కూడా మూతపడేవని ఆయన చెప్పుకొచ్చారు. అయితే తమ మీద నిందలు ఎన్నో పడ్డాయని, వాటిని ఇంతకాలం మోస్తూనే ఉన్నామని ఆయన చెప్పడం విశేషం. పవన్ కళ్యాణ్తో పాటు చాలామంది జగన్ మీద ఎంతో విషం చిమ్మారని, చిరంజీవి లేఖ అప్పుడే రాసి ఉంటే అలాంటి పరిస్థితి రాకుండా ఉండేది కదా అని అన్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ పట్ల తాము తప్పుగా వ్యవహరించి తప్పుడు నిర్ణయం కనుక తీసుకుని ఉంటే తాము తెచ్చిన జీవోనే ఈ ప్రభుత్వం ఎందుకు కొనసాగిస్తోందని పేర్ని నాని ప్రశ్నించారు. తాము ఇచ్చిన సినిమా టికెట్ రేట్ల పెంపు జీవోను రద్దు చేయగలరా అని ఆయన చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కి సవాల్ చేశారు. తాము మేలు చేశామే తప్ప ఎవరినీ ఇబ్బంది పెట్టలేదని ఆయన అన్నారు. ఒకవైపు వైసీపీకి ఈ ఇష్యూ కలిసి వచ్చినట్లుగా ఉంది. మెగాస్టార్ జగన్ మీద మంచి మాటలు చెప్పడంతో కూటమి నోట మాట రావడం లేదు. అదే సమయంలో వైసీపీ అయితే ఇదంతా జగన్ మీద కోపంతో విషం చిమ్మారని అంటోంది. దీనికి వారే జవాబు చెప్పాలని నిలదీస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో ఎవరూ ఏమీ అనలేని విధంగా కూటమి పరిస్థితి ఉంటే నాటి సినిమాటోగ్రఫీ మంత్రి అయిన పేర్ని నాని మాత్రం ఒకే దెబ్బకు అటు tdpని ఇటు జనసేనను గట్టిగానే విమర్శిస్తున్నారు. దీంతో ఈ ఇష్యూని ఎలా కౌంటర్ చేయాలన్నది మాత్రం tdpకి కానీ జనసేనకు కానీ పాలుపోవడం లేదని అంటున్నారు.